హాయ్ రైతులందరికీ నమస్కారము. నా పేరు మహేష్. మొదటిసారిగా మన ఛానల్ని చూస్తున్న ప్రతి రైతుని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి, తోటి రైతులకి షేర్ చేయండి. ఏపీ తెలంగాణలో గత రెండు రోజుల నుంచి కురిసిన వర్షాలకి చాలా ఏరియాలో కూడా మనకి పంట పొలాల్లో నీళ్ళు నిలిచినాయి. అయితే ఇప్పుడు రైతు మిరప మొక్క నాటి ఐదు రోజులు వేసిన వాళ్ళు ఉన్నారు, ఇట్లాగా పది పదిహేను రోజులు ఇరవై రోజులు ఇలాగ ఇరవై ఐదు రోజుల లోపు ఉన్న రైతులందరూ ఉన్నారన్నమాట. అయితే ఇప్పుడు మొక్కని మనం ఏ విధంగా కాపాడుకోవాలి? మనం గతంలో అయితే మొదటి స్ప్రేగా మనకి వచ్చేసి లీడు ఒక ఎకరానికి త్రీ థర్టీ ఎంఎల్, దీంతోపాటు ఎక్సెస్ అనేది మనం చెప్పామన్నమాట. ఎక్సెస్ అనేది మనకి ఫిఫ్టీన్, దాంతోపాటు టొలిడో ఎస్ అనమాట. ఇందులో ఏంటంటే టెప్నికోల్ జోల్ ఉంటుంది, సల్ఫర్ ఉంటుంది అనమాట. అంటే మైట్స్కి మనకి ఫంగల్ డిసీజ్కి మొత్తానికి పనిచేయడానికి నేను మీకు మొదటి స్ప్రేలోనే చెప్పాను టొలిడో ఎస్ అనమాట, లీడ్ అనమాట. లీడ్ ఏం చేస్తుందంటే మొక్కలో ఉన్న ఒత్తిడిని తగ్గిస్తుంది. అయితే ఇది మనం మొదటి స్ప్రేగా చేసాము. ఇప్పుడు ప్రజెంట్ రెండోగా స్ప్రే వచ్చేసి మనం బ్రైట్ న్యూట్రిఫైట్ అనేది మనం చెప్పడం జరిగింది. అయితే ఇప్పుడు ఉన్న వాతావరణానికి వర్షాలు ఎక్కువగా పడ్డాయి. అయితే ఇప్పుడు మనకి పండాకు వచ్చే సమస్య ఉంది, అదేవిధంగా ఆకుమచ్చ వస్తుంది అనమాట. సో ఈ పండాకు ఆకుమచ్చ ఈ కంట్రోల్ చేసుకోవడానికి
ఆల్బగ్గు కంపెనీ వారిది పిక్స్మా ఉంటుందండి మార్కెట్లో.
నిజం ఉంటుంది, మ్యాంగో జబ్బు ఉంటుంది. సో మనకి ఏదన్నా కూడా తుప్పు తెగులు కానివ్వండి, లేదంటే ఆకుమచ్చ కానివ్వండి, పండాకు సమస్య ఉన్నా కూడా ఇది మొత్తం క్లియర్ చేస్తుంది. దీంతో పాటు ఏం చేస్తారంటే న్యూట్రిఫైట్ అనమాట. సో న్యూట్రిఫైట్ అనేది ఏంటంటే మనకి ప్రివెన్షన్గా మొక్కలో మనకి ఎటువంటి ఫంగల్ డిసీజ్ రాకుండా మొక్కలో ఇమ్యూనిటీ పెంచడానికి మనం పైన స్ప్రే చేస్తే జైలం ఫ్లోయం ద్వారా కింద నుంచి పై వరకు ఇది స్ప్రెడ్ అవుతుంది అనమాట. అంటే మొక్కలో ఇమ్యూనిటీని పెంచి శక్తిని అనేది పెంచింది అనమాట. ఇక్కడ చూడండి, మనకి మనకి కరోనా టైంలో కూడా మనం ఎక్కువగా సీ ఫుడ్ ఉన్నది తిన్నాం. ఎందుకు? కరోనా వైరస్ నుంచి మనం రక్షించుకోవడానికి సీ ఫుడ్ ఉన్న ఫుడ్ మనం ఎక్కువగా తినడం వల్ల ఏమవుతుందంటే వ్యాధి నిరోధక శక్తి అనేది మన బాడీలో పెరుగుతుంది అనమాట. సో అందరూ కూడా సీ ఫుడ్ ఉన్న ఫుడ్ అనేది ఎక్కువగా తీసుకున్నారు. అలానే ఇప్పుడు మనకి వర్షాలు ఎక్కువగా ఉన్నాయి. ఈ వర్షాలు ఎక్కువగా ఉన్నప్పుడు ఏమవుద్ది, ఆటోమేటిక్గా వడబడుతుంది వడబడుతుంది అనమాట. ఎందుకంటే మనకి నీళ్ళు నిలవడం వల్ల మనకి భూమిలోకి నీళ్ళు అనేది ఇంకట్లేదు, ఎందుకంటే మన సాయిల్ అనేది గట్టిపడిపోతుంది. సో అందుకని మీరు నేను మీకు మొదటి దఫా ఎరువులో కూడా మీకు క్లియర్గా చెప్పాను, మెగ్నీషియం అనేది ఒక ఎకరానికి పది నుంచి పదిహేను కేజీలు వేసుకోమని. మనకి ఇప్పుడు రెండో స్ప్రేగా వచ్చేసి ఏదైతే మనం చెప్పామో బ్రైట్ న్యూట్రిఫైట్ చెప్పాము. సో ఇప్పుడు మనకి వాతావరణం కూల్గా ఉంది కాబట్టి, వర్షాలు ఎక్కువగా ఉంది కాబట్టి
ఆల్బగ్గు కంపెనీ వారిది ఫిక్సమా.
దీంతో పాటు న్యూట్రిఫైట్ అనేది ఒక ఎకరానికి టూ ఫిఫ్టీ గ్రామ్స్, ఈ రెండు కలిపి స్ప్రే చేయండి. అంటే ఈ రోజు కానివ్వండి లేదా రేపు కానివ్వండి, సుడునమాసు, బ్యాచిలర్సు, దాంతోపాటు ట్రైకోడర్మా విరిడి. సో ఈ మూడు తీసుకోండి. ఈ మూడు రెండు ఎకరాలకు వస్తుంది అనమాట. మూడు కేజీలు అనేవి రెండు ఎకరాలకు వస్తుంది. ఈ రెండు ఎకరాలకి మనం సు సుమారుగా ఒక పన్నెండు ట్యాంకులు మనం స్ప్రే చేసామనుకోండి, పన్నెండు లీటర్లు మన ఇంట్లో బకెట్లో నానబెట్టుకోండి. నానబెట్టుకున్న తర్వాత నలభై ఎనిమిది గంటల తర్వాత వర్షం లేని టైంలో చూసి మనం స్ప్రే చేయండి. అప్పుడు ఇక్కడ ఏమవుద్ది, మనం ఆల్రెడీ ఫంగిసైడ్ ఇచ్చాం. ఫంగిసైడ్ ఏమి ఇచ్చాము, మనకి పండగ కానివ్వండి, మనకి ఆకుమచ్చ కానివ్వండి, ఏమీ రాకుండా పాటు nutrifight ఇచ్చాం.
pixama.
సో nutrifight వల్ల కూడా చాలా లాభాలు ఉన్నాయి. ఈ రెండు కాంబినేషన్ అయిపోయిన తర్వాత నెక్స్ట్ వచ్చేసి ఈ మూడు నానబెట్టండి. ట్రైకోడర్మా విరిడి, సుడోమోనాస్, బ్యాసిలస్ ఈ మూడు నానబెట్టి స్ప్రే చేయండి. స్ప్రే చేయడం వల్ల ఏమవుద్దంటే మొక్కలో ఇమ్యూనిటీ పెరిగిద్ది. మనం ఆల్రెడీ న్యూట్రిఫైట్లో ఇమ్యూనిటీ పెంచిద్ది, అదేవిధంగా ఈ బ్యాక్టీరియాస్ వల్ల కూడా మనకి ఇమ్యూనిటీ పెంచిద్ది. దాంతోపాటు ఏం జరిగిద్ది, మనకి ఫంగల్ డిసీజ్ కానీ, తెగుళ్ళు కానీ, కుళ్ళుడు కానీ ఏది ఉన్నా కూడా కంట్రోల్ చేస్తుంది. nutrifight ఏం చేస్తుంది, అది కూడా సేమ్ ఫంగల్ డిసీజ్ రాకుండా ముందుగానే ప్రివెంటివ్గా వాడుకోవచ్చు అనమాట. అలానే మనకి వర్షం పడింది కదా, మీకు ఆల్రెడీ మొదటి దఫా ఎరువులోనే నేను మెగ్నీషియం చెప్పాను. చాలామంది రైతులు మెగ్నీషియం ఎప్పుడు వేస్తారు, మొ ఒకవేళ వర్షం ఎక్కువైతే మెగ్నీషియం చల్లుకుంటారు. కానీ మెగ్నీషియం వల్ల చాలా లాభాలు ఉన్నాయి. మెగ్నీషియం మన సాయిల్లో చల్లుకోవటం వల్ల మన మొక్కకి ఎలాగ ఉపయోగపడుతుంది అంటే, ఇప్పుడు సూర్యరశ్మి ఉంటుంది, మొక్క తీసుకుంటుంది, ఆ శక్తిని మొత్తాన్ని మొక్కకి అందించాలంటే ఈ రెండింటికి మధ్య మెగ్నీషియం అనేది ఖచ్చితంగా కావాలి. అలాగే మొక్క కార్బన్ డైఆక్సైడ్ తీసుకొని ఆక్సిజన్ వదలాలన్నా ఈ శ్వాసరంధ్రాలకి, ఎంజైమ్స్కి ఖచ్చితంగా మెగ్నీషియం అనేది కావాలి. అలానే కింద వేరు వ్యవస్థ ఆక్సిజన్ తీసుకోవాలన్నా కార్బన్ డైఆక్సైడ్ వదలాలన్నా కూడా మెగ్నీషియం అనేది ఖచ్చితంగా కావాలి. అలానే విటమిన్స్, ప్రోటీన్స్ ఉత్పత్తి చేయాలన్నా కూడా ఈ మెగ్నీషియం అనేది కావాలి. అలానే మీరు ఇచ్చిన ఎన్పీకే, ఇప్పుడు రైతు ఏం చేస్తారు, ఎక్కువగా ఎన్పీకేనే వాడతారు. పద్నాలుగు ముప్పై ఐదు డిఏపి లేదా ఇరవై ఎనిమిది ఇరవై ఎనిమిది మీరు ఎక్కడ చూసినా కూడా ఇవే చెప్తారు, ఇంక వేరే మందులు అనేవి చెప్పరామాట. సో ఈ ఏవైతే ఈ కాంప్లెక్స్ ఎరువులు ఉన్నాయో, హార్జన్స్ అంటే సింథటిక్ హార్జన్స్ ఏవైతే ఈ రసాయనిక ఎరువులైన ఎన్పీకే ఉన్నాయో, ఈ ఎన్పీకే కూడా మొక్క కింద నుంచి పై భాగం వరకు ప్రతి భాగానికి చేరవేయాలని కూడా ఈ మెగ్నీషియం అనేది కీలక పాత్ర పోషిస్తుందన్నమాట. సో మెగ్నీషియం లోపిస్తే ఏమవుతుందంటే ఈ నెల మధ్య కూడా మనకి పసుపు వర్ణంలో వస్తుందన్నమాట ఈ మెగ్నీషియం. ఎందుకంటే చాలామంది రైతులు కూడా ఈ మెగ్నీషియం అనేది వాడరు. సో అందుకని దానికి ఏంటంటే ఇప్పుడు మనకి ఎల్లో కలర్ వచ్చిందంటే ఆటోమేటిక్గా ఫంగిసైడ్కి వెళ్ళిపోతారు, కానీ మెగ్నీషియం లోపం అని ఎవరు చెప్పరండి. మీకు ఎల్లో కలర్ వచ్చిందని ఎవరైనా చెప్పినా కూడా ఫంగిసైడే రికమెండ్ చేస్తారు. సో మనకి ఏంది ఫంగిసైడ్ అనేది ఓన్లీ ఫంగల్ డిసీజ్ వస్తేనే. నేనేమన్నాను, మనకి మెగ్నీషియం లోపం వచ్చినా కూడా ఫంగిసైడ్కి వెళ్తున్నారు. సో ప్రతి రైతు కూడా దీన్ని గుర్తుపెట్టుకోండి. అందుకని మనం ఒక ఎకరానికి పది నుంచి పదిహేను కేజీలు అనేది మొదటి దఫా ఎరువులో పదో రోజే వేపిస్తున్నాం ఈ మెగ్నీషియం. దాంతోపాటు మైక్రో న్యూట్రియన్స్, సో మొక్కకు కావాల్సిన న్యూట్రియన్స్ మొత్తాన్ని మనం అందిస్తున్నాం. దాంతోపాటు జియాక్సిల్. సో ఇప్పుడు మనం పైన స్ప్రే చేయటం వల్ల ఈ లీడ్ ఉందో, ఈ లీడ్ అనేది మొక్కలో ఉన్న ఒత్తిడిని తగ్గిస్తుంది. అలానే nutrifight అనేది మొక్కలో ఇమ్యూనిటీని అనేది పెంచిద్ది. అదేవిధంగా ట్రైకోడర్మా విరిడి, సుడోమోనాస్, బ్యాసిలస్ అనేది నానబెట్టి నలభై ఎనిమిది గంటల స్ప్రే చేయడం వల్ల మొక్కలో ఇమ్యూనిటీని పెంచింది. అలా సో ఈ సిలిక్జాల్ వల్ల లాభం ఏంటంటే వాతావరణంలో ఉన్న ఒత్తిళ్ళు, ఇప్పుడు వర్షాలు అనేవి అధికంగా పడుతున్నాయి కదా, ఈ వర్షాలు అధికంగా పడటం వల్ల ఏమవుతుందంటే మొక్క తట్టుకోలేదు.
నెక్స్ట్ కెమికల్లో కానివ్వండి, ఒకసారి సిలిక్జాల్ అనేది ఇవ్వండి స్ప్రే. ఒక ఎకరానికి హండ్రెడ్ ఎంఎల్ ఇవ్వండి. సో హండ్రెడ్ ఎంఎల్ ఇవ్వడం వల్ల ఏంటంటే మనకి ఒక లేయర్గా ఏర్పడిద్ది. ప్రొడక్షన్ ఇవ్వటం వల్ల ఎటువంటి ఒత్తిడి ఉన్నా కూడా ఆ ఒత్తిడిని అనేది ఈ సిలిక్జాల్ అనేది తగ్గిస్తుంది. అలానే మన సాయిల్లో మొదటి దఫా ఎరువులో జియాక్జిల్ చెప్పాం పది కేజీలు అనేది. ఈ జియాక్జిల్ వల్ల లాభం ఏంటంటే మొక్కలో ఎటువంటి ఒత్తిడి ఉన్నా కూడా ఈ జియాక్జిల్ అనేది తగ్గిస్తుంది. దాంతోపాటు మీరు ప్రాఫిట్ ఇస్తున్నారు. ప్రాఫిట్ ఏం చేస్తుంది? వేరు వ్యవస్థకి ఏదైతే ఒత్తిడి ఉందో ఆ ఒత్తిడిని తగ్గిస్తుంది. ఇప్పుడు వర్షాలు ఎక్కువగా పడుతున్నాయి కదా, ఈ వర్షాలు ఎక్కువ పడటం వల్ల ఏమవుతుంది? ఆటోమేటిక్గా వాటర్ అనేది అప్టేకింగ్ తీసుకుంటూ ఉండాలి, కొంత తీసుకోలేదన్నమాట. సో ఇది ఏంది, ఇక్కడ వేరు వ్యవస్థ కూడా ఒత్తిడికి గురవుతుంది కాబట్టి ఈ ఒత్తిడిని తగ్గించడానికి ఈ ప్రాఫిట్ అనే మందు ఎకరానికి ఒక కేజీన్నర వేసుకుంటే ఆ ఒత్తిడి అనేది తగ్గిద్ది. అదేవిధంగా మెగ్నీషియం ఒక పది నుంచి పదిహేను కేజీలు, దీంతో పాటు మైక్రో న్యూట్రియన్స్ ఒక ఎకరానికి ఐదు నుంచి పది కేజీలు వేసుకోండి. దాంతోపాటు ఎన్పికే, సో యూరియా వచ్చేసి ఒక పదిహేను కేజీలు, దాంతోపాటు డిఏపి ఒక ఇరవై కేజీలు, పొటాష్ ఒక పది కేజీలు వేసుకోండి. ఇది మనకి మొదటి దఫా ఎరువు అనమాట. ఈ జియాక్జిల్ వల్ల లాభం చూసుకున్నట్టయితే మనకి భూమిలో వేయటం వల్ల మొక్కకున్న ఒత్తిడిని తగ్గిస్తుంది, దీంతోపాటు కర్బన శాతాన్ని పెంచింది, న్యాచురల్గా ఎన్పికే అనే వస్తుంది. అలానే మనకి ప్రాఫిట్ వేరు వ్యవస్థ యొక్క ఒత్తిడిని తగ్గిస్తుంది, పీచు వేరు వ్యవస్థ అనేది బాగా అభివృద్ధి చెందిస్తుంది. దాంతోపాటు మెగ్నీషియం ఒక ఎకరానికి పది కేజీలు, స్టఫ్ మైక్రోన్యూట్రియన్స్ వచ్చేసి ఒక ఐదు నుంచి పది కేజీలు, దీంతోపాటు ఎన్పికే. అదేవిధంగా నేల యొక్క పిహెచ్ బ్యాలెన్స్ని కరెక్ట్గా మెయింటైన్ చేయడానికి, సో కానీ నేల యొక్క పిహెచ్ బ్యాలెన్స్ మెయింటైన్ అవ్వడానికి ఎకరానికి ఒక పది కేజీలు కొకోలి అనేది వేసుకోవడం వల్ల అద్భుతమైన ఫలితాలు చూస్తారు. సో ఇది మొదటి దఫా ఎరువు అనమాట. సో ఈ దఫా ఎరువు వేసిన తర్వాత జియాక్జిల్ వాడిన వాళ్ళు, అదేవిధంగా నేను ఏదైతే చెప్పానో ఎరువులు వాడిన వాళ్ళు ఫలితాలు ఏందో ఈ వీడియో చూస్తున్న ప్రతి రైతానికి కూడా అర్థమైపోయింది. ట్రైకోడర్మా సుడోమోనాస్ బ్యాచిలర్స్ కలిపి మీరు స్ప్రే చేసుకోండి, మొక్కకి ఎటువంటి ఇబ్బంది అనేది ఉండదండి. సో మనం ఆల్రెడీ కింద మెగ్నీషియం ఇచ్చాం. చాలామంది మెగ్నీషియం ఎప్పుడు ఇస్తారు? వర్షం పడితేనే మెగ్నీషియం ఇస్తున్నా, మెగ్నీషియం చల్లుతారు. సో నేను ముందుగానే మీకు మెగ్నీషియం ఇస్తాను అన్నమాట. సో మీకు ఏదైనా డౌట్ ఉంటే డిస్ప్లే ఉన్న నెంబర్కి కాల్ చేయండి. Thank you, ధన్యవాదములు.